హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఆకలిని పెంచే, ఆరోగ్యాన్ని ఇచ్చే పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎన్ని కర్రీస్ ఉన్నా పక్కకు పెట్టుకొని మరి ఈ పుదీనా పచ్చడితోటి తినాల్సిందే. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే వేడివేడి అన్నంలో ఈ పుదీనా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఆ టేస్టే వేరబ్బా. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ చట్నీ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక ప్రాసెస్ని చూద్దాము. ఒక మందమైన కడాయిలో నువ్వులను ఇలాగ డ్రైగా వేయించుకుందాము. ఇదిగోండి, చిటపటలాడి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు నువ్వులను వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇక అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడాక శనగపప్పు వేసుకోండి. మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం శనగపప్పు మాత్రమే వేశాను. మీరు నువ్వుల ప్లేస్లో పల్లీలు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. కాకపోతే నువ్వులు ఒంటికి ఎముకలకు చాలా బలాన్ని ఇస్తుందన్నమాట. అందుకోసమని నేను నువ్వులు వేసుకున్నాను. పావు కప్పు నువ్వులు వేసుకున్నాను అన్నమాట. కొలతలతో సహా చెప్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ అయినా ఖరాబ్ కాదు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. కాకపోతే ఒక్క రోజులో ఖతం చేస్తారు, అంత టేస్టీ టేస్టీ పుదీనా చట్నీ అన్నమాట. ఇక ఇదిగోండి, శనగపప్పు కలర్ చేంజ్ అయింది కదా. ఇక ఈ టైంలో పచ్చిమిర్చి వేసుకుందాం. మా స్వామి సిద్ధు స్వామి ఇంకా వాళ్ళ నాన్న స్వామి మాల వేసుకున్నారు కాబట్టి నేను వెల్లుల్లి స్కిప్ చేశాను. మీరు వెల్లుల్లి వేయాలనుకుంటే ఈ టైంలో వెల్లుల్లి వేసి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా మంచిగా వేగేంతవరకు సిమ్లో మాత్రమే అన్నీ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, పచ్చిమిర్చి వేగింది కదా. ఇక పక్కకు తీసుకుందాం పచ్చిమిర్చిని. ఇక అదే కడాయిలో ఇంకో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. పుదీనాని మంచిగా శుభ్రం చేసుకొని ఒక త్రీ టీ త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రం చేసుకొని వాటర్ లేకుండా ఇలాగ తీసుకుందాం. మూడు కప్పుల పుదీనా అయిందన్నమాట నాకైతే. ఇక కడాయిలోకి వేసుకొని ఎక్కడ మాత్రం తడి లేకుండా కడాయిలోకి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, పుదీనా ఇలాగా వేసుకొని మూత క్లోజ్ చేస్తూ మధ్య మధ్యలో కదుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయితే చాలా ఒక కప్ అంతా అవుతుందండి. తెలిసిందే కదా, ఆకుకూరలు ఏదైనా సరే డబ్బులుంటే ఒక వంతు మాత్రమే వస్తుందన్నమాట. ఇక ఇది మగ్గేలోపు మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, పచ్చిమిర్చి, శనగపప్పు, జీలకర్ర వేసి తగినంత ఉప్పు వేసి బరుగ్గా పలుగ్గా రుబ్బుకుందాం. మరీ ఫైన్గా రుబ్బకూడదు. ఇక మధ్యలో ఒకసారి పుదీనాను కలుపుకుందాం. ఇక ఈ టైంలో మంచిగా పుదీనా మగ్గిపోయిందన్న టైంలో నాలుగు రెమ్మల చింతపండు వేసుకుందాం. చింతపండు వద్దు అనుకున్న వాళ్ళైతే మీడియం సైజ్ రెండు టమోటాలను ఆయిల్లో ఉడికించుకొని తీసుకోవచ్చు.
నేను మాత్రం పుదీనాకు పులుపుగా చింతపండు రెమ్మలు వేసానన్నమాట. ఇదిగోండి, కింద ఎక్కడ మాత్రం అడగంటకూడదు. తగినంత సాల్ట్ కూడా వేసుకొని రుబ్బేసుకుందాం. వీడియోలో చూపించిన విధంగా ఇలాగ పలుకులు పలుకులుగా రుబ్బుకోండి, మరీ ఫైన్గా ఉండకూడదు. ఇదిగోండి, వేగిన పుదీనాలో చింతపండు చింతపండు కూడా వేద్దాం. పుదీనా ఫ్లేవర్ వేగిందంటే మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట, మంచి స్మెల్, మంచి అరోమాతో వస్తుంది అనమాట. ఇక ఈ టైంలో చింతపండు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కింద అడగంటకుండా ఫ్రై చేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అంతేనండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన పుదీనాను మనం ముందుగా రుబ్బుకున్న నువ్వుల పొడిలో వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ ముద్దలా చేసుకోండి, మరీ పలుచగా కాకుండా ముద్దకు వచ్చేలాగా చేసుకోండి. ఇక కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, మీరు ఈ టైంలో వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు తాలింపుకు. మాకు స్వాములు ఉన్నారు కాబట్టి నేను స్కిప్ చేశా. ఇక ఎండుమిరపకాయలు ఇలాగ వేసి వేగాక చిటికెడు పసుపు వేసి పుదీనా పచ్చళ్ళలో కలుపుకుంటే అంతేనండి. టేస్టీ టేస్టీ హెల్దీ హెల్దీ పుదీనా చట్నీ రెడీ అయిపోయినట్టే.
చాలా సింపుల్గా ఈజీగా.
తయారైన ఈ పుదీనా చట్నీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇదిగోండి, పుదీనా రోటి పచ్చడి తయారైపోయినట్టే. ఇక పిల్లల లంచ్ బాక్స్లోకి కలిపేసుకొని పిల్లలకి లంచ్ బాక్సులు కట్టేద్దాం. చాలా ఇష్టంగా తింటారు. దీనికి అంచుగా ఆలూ ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ, బెండకాయ ఫ్రై కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, పిల్లలకి లంచ్ బాక్సులు కూడా కట్టేశాను. Thank you thank you so.